హలో అండి, నమస్తే. Welcome back to our channel junior tailoring vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి కొలతలు అనేది ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారా అని అనకండి. నాలాగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా బుక్ మెయింటైన్ చేస్తూ టేపుతో కొలతలు రాసుకుంటారు కదా. సో అందుకే నేను ఇది బిగినర్స్ కోసం మాత్రమే చెప్తున్నాను. సో నేను వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్ యూట్యూబ్లో చూసే ఇలాగా బుక్ అనేది నేను రాసుకున్నాను. ఆ తర్వాత చేతితో కూడా నేను స్టిచ్చింగ్ అనేది చేశాను అనమాట ఒక బ్లౌజ్ని. సో ఇప్పుడు వచ్చేసి మీకు చూపించడం కోసం నేను చెప్తున్నానండి. అంటే బుక్ ఆల్రెడీ రాసి పెట్టుకున్నావు నీకు వచ్చు అంటారేమోనని నేనైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలన్నమాట. సో జాకెట్ యొక్క పొడవు నేను ఇక్కడ చూడండి, ఇది వేరే బ్లౌజ్ అనమాట. సో దాని గురించి మీకు న్యూగా కొలతలు ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను ఇట్లా బ్లౌజ్ చూపించి. సో ఇది వచ్చేసి నాకు 13 ఇంచెస్ వచ్చిందండి. ఇది వచ్చి జాకెట్ యొక్క పొడవు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నడుము లూజుని మనం కొలుచుకోవాలండి. ఇప్పుడు నడుము లూజ్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం బ్యాక్ నుంచి అయినా తీసుకోవచ్చు, ఫ్రంట్ నుంచి అయినా తీసుకోవచ్చు. నేను ఫ్రంట్ నుంచి ఇట్లా తీసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ అనేది సాగదీయకూడదండి, జస్ట్ అలా పట్టుకొని టేపుని పర్ఫెక్ట్గా పట్టుకొని మనము నడుము కొలత అనేది తీసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను మొత్తం నడుము కొలతను అనేది ఎలా తీసుకుంటున్నానో. సో మీరు బ్యాక్ నుంచి కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నడుముని కొలుచుకోవాలి. ఇది వచ్చేసి నాకు 35.5 ఇంచెస్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము చెస్ట్ లూజ్ని తీసుకోవాలండి. ఈ చెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకోవాలి అంటే మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. అంతకంటే ముందుగా ఈ చెస్ట్ లూజ్ని బట్టే మనం ఏ సైజు బ్లౌజ్ అనేది తెలుస్తుంది అనమాట. సో అట్లా ఇప్పుడు చూడండి, మంచిగా జాకెట్ని ముడతలు లేకుండా తీసుకోండి. ఏదైతే కుట్టు ఉందో ఆ కుట్టు నుంచి ఆ చివర సంక కుట్టు వరకు కూడా మనం టేప్తో కొలుచుకోవాలండి. ఎంత వచ్చిందో అంత మనం ఇక్కడ రాసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 20 ఇంచెస్ వచ్చిందనమాట నాకు. ఈ 20 ఇంచెస్ నేను రాసుకుంటున్నాను. అండ్ ఇది 20 కాబట్టి మనం ఒక సైడే మొత్తం రౌండ్ వచ్చేసి 20 + 20 వచ్చేసి 40 ఇంచెస్ సైజు బ్లౌజ్ అనమాట ఇది. ఓకేనా గైస్? ఇప్పుడు వచ్చేసి మెడ యొక్క లూజు. ఈ మెడ యొక్క లూజు తెలుసుకోవాలి అంటే మెడ ఆ కింద నుంచి మనకి ఈ చివరి వరకు కూడా టేప్ నేను ఎలా అయితే పెట్టానో ఆ విధంగా పెట్టుకోవాలన్నమాట. నాకు వచ్చేసి 7.5 ఇంచులు వచ్చింది కదా, అందులో అదే 13 పొడవులో నుంచి ఇది తీసేస్తే మైనస్ చేస్తే ఎంత వస్తుందో అదే మెడ యొక్క బ్యాక్ మెడ యొక్క పొడవు అనమాట, లూజ్ అనమాట. సో ఇది వచ్చేసి 5.5 వచ్చింది నాకు, అంటే 5.5 వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ముందు యొక్క మెడ లూజ్ని ఎలా తెలుసుకోవాలి చూసుకోవాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. సో నేను కొత్తగా నేర్చుకుంటున్నాను కాబట్టి చెప్పే విధానంలో కూడా ఏదైనా మిస్టేక్స్ ఉండొచ్చు, దయచేసి మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇట్లా ఆ హుక్స్ ఏదైతే కార్నర్ ఉందో ఆ కార్నర్ నుంచి మనం చూసుకుంటే ఎంత వచ్చిందనేది అక్కడే రాసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 6 ఇంచెస్ అని నేను ఇక్కడ పెట్టాను, కానీ 6.5 అయితే తీసుకుంటాను నేను నెక్స్ట్ వీడియో అదే పేపర్ కటింగ్లో. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి చేతి పొడవు, చేతి యొక్క వెడల్పు నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు షోల్డర్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి అంటే ఆ భుజం కుట్టు నుంచి ఆ కింద వరకు ఎంత పొడుగైతే ఉందో అంత మనము తీసుకోవాలి. నాకైతే 8 ఇంచెస్ వచ్చిందనమాట. తర్వాత వెడల్పు వచ్చేసి 5.5 ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు మరి మీకు డౌట్ రావచ్చు కదా, భుజం కొలత ఎలా తీసుకోవాలి, ఎంత పెట్టుకోవాలి ఏంటి అని చెప్పి. ఇక్కడ నేనేం రాస్తున్నానంటే అదేనండి, ఇప్పుడు 40 ఇంచెస్ 40 ప్లస్ సైజు బ్లౌజ్ కాబట్టి ఎంత పెట్టుకోవాలి, అలాగే 36 ప్లస్ సైజు బ్లౌజులు అయితే ఎంత పెట్టుకోవాలి, ఇంకా చిన్న సైజు బ్లౌజులు అయితే ఎంత పెట్టుకోవాలనేది నేను పేపర్ కటింగ్ చేస్తూ అందులో మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఇంకా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎట్లా తీసుకున్నానో, బ్లౌజెస్ పొడవు, లెంత్, సో అన్నీ రాశాను కదా, అవన్నీ కూడా మీకు మళ్ళీ క్లియర్గా నేను ఇక్కడ ఇందులో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందనమాట. సో ఫస్ట్ నుంచి చెప్పాను కాబట్టి మీకు నేను అంతగా చెప్పట్లేదు. సో ఇక కటింగ్ వీడియో కోసం మీరు నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో పూర్తి డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. Bye friends.